టాలీవుడ్లో ఎందరో కమీడియన్స్ ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలు ఎవరు, వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. టాలీవుడ్ కమీడియన్స్లో ఒకరైన సునీల్, ఈయన గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈయనకు ఒక కూతురుంది. తన పేరు వన్ కుందన. తను ప్రజెంట్ ఇప్పుడు స్కూలింగ్ లైఫ్లో ఉంది. అలాగే టాలీవుడ్లో మరో కమీడియన్ అయిన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు పదకొండు సంవత్సరాల క్రితం మరణించారు. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. అయితే ఆయన పేరు రవితేజ బ్రహ్మ. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో కమీడియన్ ఎంఎస్ నారాయణ గారు తొమ్మిది సంవత్సరాల క్రితం మరణించారు. ఈయనకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు విక్రమ్. టాలీవుడ్లో కొడుకు అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయ్యారు. ఎంఎస్ నారాయణ గారి కూతురు పేరు శశికిరణ్. ఈమె టాలీవుడ్లో డైరెక్టర్గా టాలీవుడ్లో పది సినిమాలకు డైరెక్షన్ చేశారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో కమీడియన్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. ఈయన పేరు బాలాజీ ప్రసాద్. ఈయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. టాలీవుడ్లో ఉన్న మరో కమీడియన్ ఆలీ. ఈయనకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. వారి పేర్లు ఫాతిమా రవిజాన్, మహమ్మద్ బాషా, జుబేరియా. వీరి పెద్ద కూతురు పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యారు. మిగతా ఇద్దరు ఇండియాలో చదువుకుంటున్నారు. అలాగే టాలీవుడ్లో మరో కమీడియన్ కృష్ణ భగవాన్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా ఉంది. అలాగే టాలీవుడ్లో మరో కమీడియన్ పోసాని కృష్ణమురళి. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు ఉజ్వల్, ప్రజ్వల్. ఒకరు విదేశాల్లో చదువు పూర్తి చేసుకొని సినిమాలో దర్శకుడిగా ఎంట్రీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మరొకరు ప్రైవేట్ ఎంప్లాయీగా కొనసాగుతున్నారు. టాలీవుడ్లో మరో కమీడియన్ అయిన వేణుమాధవ్ గారు. ఈయన మరణించి ఐదు సంవత్సరాలు అయ్యింది. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. పేర్లు మాధవ్ శంకర్, మాధవ్ ప్రభాకర్. ఇద్దరూ కూడా హయ్యర్ స్టడీస్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో మరో కమీడియన్ అయిన లక్ష్మీపతి గారు. ఈయన మరణించి సుమారు పదహారు సంవత్సరాలు అవుతుంది. ఈయనకు ఒక తమ్ముడు ఉన్నారు. పేరు శోభన్. ఈయన టాలీవుడ్లో వర్షం, బావి వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. ఈయన కూడా ఆనాటి కాలంలోనే మరణించారు. అయితే వీరికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వీరి పేర్లు సంతోష్ శోభన్, సన్విత్ శోభన్. వీరిద్దరూ కూడా టాలీవుడ్లో హీరోలుగా కొనసాగుతున్నారు. వీరిద్దరూ లక్ష్మీపతి గారికి వరుసకు కొడుకులు అవుతారు. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.